మనం ఈరోజు బ్యాక్ పెయిన్కి సంబంధించినటువంటి, స్పైనల్ కార్డ్కి సంబంధించినటువంటి ఆసనాలని ప్రాక్టీస్ చేద్దాం. ఈరోజు సమాజంలో, సొసైటీలో ఎక్కువ మంది back pain సమస్యతో, స్పైనల్ కార్డ్కి సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతున్నారు. ఇందులో ఈ పని ఆ పని అని కాదు, అన్ని రకాల పనులు చేసే వాళ్ళందరూ, ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎక్కువగా ఈ బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నారు. వాటికి సంబంధించినటువంటి ఆసనాల్ని మనం ఈరోజు ప్రాక్టీస్ చేద్దాం. బ్యాక్ పెయిన్, స్పైనల్ కార్డ్ సంబంధించినటువంటి ఇందులో నడుము నొప్పి, అలాగే back pain, sciatica, cervical spondylitis ఇవన్నీ కూడా రిలీఫ్ అయ్యేటటువంటి ఆసనాల్లో అన్నిటికంటే ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి asanam మర్కటాసన్, మంకీ పోస్చర్. మంకీ కోతి ఎలాగైతే పడుకుంటుందో అలాంటి పొజిషన్నే మనం ఇక్కడ చేస్తాం. అందుకే దీని పేరు మర్కట మీన్స్ మంకీ. బ్యాక్ పెయిన్ సంబంధించిన ఆసనం అన్నిటికంటే బెస్ట్ ఆసనం, అందరూ వేయగలిగినటువంటి ఆసనం. ఏ వయసు వాళ్ళైనా సరే కింద కూర్చోడానికి వీలు కానటువంటి వాళ్ళు బెడ్ పైన, మంచం పైన పడుకొని కూడా ఈ ఆసనాన్ని ప్రాక్టీస్ చేయవచ్చు. వెంటనే రిలీఫ్ వస్తుంది. అంత ఎఫెక్టివ్ ఆసనం మర్కటాసన్, మంకీ పోస్చర్. ఇప్పుడు మనం ఆసనంలోకి వెళ్దాం. నెమ్మదిగా వెల్లకిలా పడుకోవాలి. ఇందులో రెండు రకాలు ఉంటాయి, టైప్ వన్, టైప్ టూ, రెండు కూడా ప్రాక్టీస్ చేద్దాం. ముందుగా మన రెండు హ్యాండ్స్ అండ్ రెండు హ్యాండ్స్ ఇలా భుజాలకు సమాంతరంగా టీ ఆకారంలో ఉంచాలి. ఇలా రెండు లెగ్స్ సీట్ దగ్గర తీసుకోవాలి. రెండు కాళ్ళు పాదాలు కలిసి ఉండాలి, సీట్ దగ్గరగా ఉండాలి. మర్కటాసనంలో టైప్ వన్, నెమ్మదిగా రెండు కాళ్ళని లెఫ్ట్ సైడ్ నేల వైపు తీసుకెళ్ళాలి. రెండు పాదాలు ఒకదానిపైన ఒకటి ఉండాలి, రెండు మోకాళ్ళు ఒకదానిపైన ఒకటి ఉండాలి. రెండు మోకాళ్ళు కలిసి లెఫ్ట్ సైడ్ నేలకు టచ్ అవ్వాలి. అలా టచ్ అవ్వకపోయినా పర్వాలేదు, మీకు ఎంత వీలైతే అంత చేయండి. తల రైట్ సైడ్, రెండు భుజాలు వీపు నేలకు స్పష్టంగా టచ్ చేసి ఉంచాలి. ఈ పొజిషన్లో ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఇలా హోల్డ్ చేయవచ్చు నార్మల్ బ్రీతింగ్లో. One two three four five six seven eight nine ten. Relax, come back. అలాగే రైట్ సైడ్ కూడా చేయాలి, రెండో వైపు కూడా. ప్రతిదీ కూడా మన రెండు వైపులా చేయాలి, అప్పుడే మన బాడీలో బ్యాలెన్స్ ఉంటుంది. లెగ్స్ రైట్ సైడ్, తల లెఫ్ట్ సైడ్. రెండు పాదాలు ఒకదానిపైన ఒకటి, రెండు మోకాళ్ళు ఒకదానిపైన ఒకటి, రెండు తొడలు కలిసి ఉండాలి, రెండు కలిసి రైట్ సైడ్ నేలకు టచ్ అవ్వాలి. టచ్ అవ్వకపోయినా పర్వాలేదు, మీకు ఎంత వీలైతే అంతే ప్రాక్టీస్ చేయండి. నెమ్మదిగా ప్రాక్టీస్ చేసే కొద్దీ వచ్చేస్తుంది. తల రైట్ సైడ్, నార్మల్ బ్రీతింగ్, ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఇదే పొజిషన్లో హోల్డ్ చేయాలి. మనకు తెలుస్తూ ఉంటుంది ఈ పొజిషన్లోకి వచ్చిన వెంటనే మనకి ఈ నడుము అలాగే స్పైన్ ఈ ప్లేస్లో మనకు వెంటనే రిలాక్స్ అనే ఫీలింగ్ మనకు కలుగుతుంది, హాయిగా ఉంటుంది. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Relax. నేను ఇక్కడ ట్వంటీ సెకండ్స్ వరకు హోల్డ్ చేశాను. మీరు అలా కాకుండా మీ బాడీ ఎంత కోఆపరేట్ చేస్తే అన్ని సెకండ్స్ చేయండి. టెన్ సెకండ్స్ నుంచి స్టార్ట్ చేయండి. టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ సెకండ్స్ వరకు హోల్డ్ చేయవచ్చు. వన్స్ అగైన్ మళ్ళీ ఒకసారి చేద్దాం. లెగ్స్ లెఫ్ట్ సైడ్, తల right side, normal breathing. One two three four five six seven eight nine ten. Relax. Come back. Legs right side, తల left side, normal breathing. One two three four five six seven eight nine ten. Relax. Come back. రెండు కాళ్ళు ఇలా ఫ్రీ చేసుకోవచ్చు. ఇలా ఇది కూడా త్రీ టు ఫైవ్ టైమ్స్ ఒక్కొక్క ఆసనాన్ని three to five times practice చేయవచ్చు. మధ్యలో అలసటగా ఇబ్బందిగా అనిపించినప్పుడు రెండు కాళ్ళు ఇలా దూరంగా ఉంచి, రెండు చేతులు ఇలా దూరంగా ఉంచి, కాళ్ళు చేతులు దూరంగా ఉంచి, టోటల్ బాడీ లూజ్గా ఉంచి రిలాక్స్ అవ్వాలి. Close your mouth, close your eyes, deep breathing. ఇలా మధ్య మధ్యలో వెల్లకిలా పడుకొని చేసే ఆసనంలో ఇలా రిలాక్స్ అవ్వాలి. రెడీ. ఇందులోనే మర్కటాసన్ టైప్ టూ రెండవది కూడా చేద్దాం. రెండు చేతులు ఇలా భుజాలకు సమాంతరంగా ఉంచండి, టీ ఆకారంలో. లెగ్స్ ఫోల్డ్ చేయాలి. టైప్ టూలో రెండు కాళ్ళ మధ్య వన్ ఫీట్ డిస్టెన్స్ తీసుకోవాలి. మన రెండు పాదాల మధ్యలో one one and half feet distance తీసుకోవాలి. ఇప్పుడు మాదిరిగానే లెగ్స్ లెఫ్ట్ సైడ్, తల రైట్ సైడ్, రైట్ లెగ్ మోకాలు. ఇంతకుముందు రెండు కాళ్ళు ఒకదానిపైన ఒకటి ఉండేది, అలా కాకుండా ఇప్పుడు ఒకదాని కింద ఒకటి ఉండాలి. రైట్ లెగ్ మోకాలు లెఫ్ట్ లెగ్ పాదానికి టచ్ అయ్యే వరకు లేదా నేలకు టచ్ అయ్యే వరకు అలా ప్రెస్ చేస్తూ ఉండాలి రైట్ లెగ్ మోకాల్ని, తల రైట్ సైడ్. ఇది నడునొప్పి, బ్యాక్ పెయిన్తో పాటుగా అడిషనల్గా కిడ్నీస్ పైన కూడా దీని ఎఫెక్ట్ బాగా ఉంటుంది. కిడ్నీస్ కూడా బాగా స్ట్రెంత్ అవుతాయి దీంట్లో. మెయిన్ బెనిఫిట్ వచ్చేసి నడునొప్పి, back pain, sciatica. Additional benefit kidneys. తల రైట్ సైడ్. ఇది కూడా ఇలా ten seconds, fifteen seconds hold చేయవచ్చు. నార్మల్ బ్రీతింగ్లో one two three four five six seven eight nine ten. Relax, come back. Legs right side, తల లెఫ్ట్ సైడ్. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ మోకాల్ని నేల వైపు ప్రెస్ చేస్తుండాలి. రైట్ లెగ్ పాదానికి టచ్ అవ్వాలి, లేదా వీలైతే నేల వరకు కూడా తీసుకెళ్ళవచ్చు. మీకు ఇబ్బంది లేనంత వరకు ట్రై చేయాలి, ఎంత వీలైతే అంతవరకు. తల right side, normal breathing. One two three four five six seven eight nine ten. Relax, come back. Once again మళ్ళీ ఒకసారి చేద్దాం. లెగ్స్ లెఫ్ట్ సైడ్, తల రైట్ సైడ్. రైట్ లెగ్ మోకాల్ని నేల వైపు ప్రెస్ చేస్తూ ఉండండి. లెఫ్ట్ లెగ్ పాదానికి టచ్ అయ్యే వరకు నార్మల్ బ్రీతింగ్లో టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ హోల్డ్ చేయాలి. One two three four five six seven eight nine ten. Relax, come back. Legs right side, తల లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ లెగ్ మోకాలు నేల వైపు ప్రెస్ చేస్తూ ఉండాలి వీలైనంత వరకు, ఇబ్బంది లేనంత వరకు. Normal breathing ten to fifteen seconds hold చేయాలి. One two three four five six seven eight nine ten. Relax, come back. రెండు కాళ్ళు ఫ్రీ చేసుకోవాలి. ఇలా కాళ్ళు చేతులు దూరంగా ఉంచి లూజ్గా ఉంచి రిలాక్స్ అవ్వాలి. ఇది కూడా three to five times, five to six times కూడా ప్రాక్టీస్ చేయవచ్చు, మనకున్నటువంటి సమస్య యొక్క తీవ్రతను బట్టి. ఇలా morning and evening two times కూడా ఇలా రెండు ఆసనాల్ని, మర్కటాసన్ టైప్ వన్, టైప్ టూ రెండు కూడా ప్రాక్టీస్ చేయవచ్చు. ఇలా రిలాక్స్ అవ్వాలి. మధ్య మధ్యలో నెమ్మదిగా పైకి లేసే సమయంలో లెఫ్ట్ తిరిగి ఇలా రెండు చేతుల మీద సపోర్ట్ తీసుకొని ఇలా లేవాలి. ఎప్పుడు పడుకొని ఇలా పైకి లేసే సమయంలో ఈ పొజిషన్లోనే లేవాలి. ఇలా నేరుగా లేవకూడదు. అలా లేస్తే హార్ట్కి ఇబ్బంది అవుతుంది. ఈ పొజిషన్లో లే లేవాలి.
ఇప్పటిదాకా మనం చేసినటువంటి మర్కటాసన్, మంకీ పోస్చర్, నడునొప్పి, back pain, sciatica, cervical spondylitis, lumbar spondylitis and cervical రెండింటిలో కూడా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఉన్నట్టు సమస్య ఉన్నటువంటి వాళ్ళు చేయొచ్చు, లేనటువంటి వాళ్ళు కూడా చేయొచ్చు. ఇలా ఉదయం సాయంత్రం రెండు సమయాల్లో ప్రాక్టీస్ చేస్తే వెంటనే రిలీఫ్ అనిపిస్తుంది. మధ్య మధ్యలో కూడా ఎప్పుడైనా మధ్యాహ్న సమయంలో మనకి బాగా ఈ ప్లేస్లో నడుం భాగంలో స్ట్రెయిన్, ఇబ్బందిగా pain అనిపించినప్పుడు ఇలా వెల్లకిలా పడుకొని ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ ఇలా చేశారంటే వెంటనే మనకి ఇన్స్టంట్ రిలీఫ్ వస్తుంది. అంత effective asanam, best asanam, spinal cord సంబంధించినటువంటి అన్నింటిలో కూడా బెస్ట్ ఆసన్.